చెప్పు.
హాయ్ హలో ఫ్రెండ్స్, తాగినారా?
బాగున్నారా? బాగున్నారా?
బాగున్నారా? కాఫీ తాగినారా? టీ తాగినారా? టీ కాఫీ తాగినారా?
ఇంకా నేను ట్యూషన్ పోతున్నా.
నేను ట్యూషన్కి పోతున్నా.
నాకు జలుబు బాగైంది.
నాకు తెలుగు బాగుంది.
హాస్పిటల్ పోయి
అతను పోయి
పొగ పెట్టించుకున్నా.
ఒక్క పిచ్చుకున్నా.
ఇప్పుడు బాగున్నా.
మీరు బాగున్నాయా?
అందుకే ట్యూషన్ పోతున్నా.
అందుకే ట్యూషన్కి పోతున్నా.
మళ్ళీ వచ్చి మాట్లాడతా.
మళ్ళీ వచ్చి మాట్లాడతా.
బాయ్.
బాయ్.
ఇటు చూడు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? కాఫీ తాగినారా?
గట్టిగా మాట్లాడు.
కాఫీ తాగినారా? చిట్టు తాగినారా?
ఏం చేస్తున్నారు?
ఏమి చేస్తున్నారు?
మీ ఇంట్లో టిఫిన్ ఏమి?
మీ టిఫిన్ ఏమి?
మా ఇంట్లో దోశ చట్నీ.
మా ఇంటిలో దోశ చట్నీ.
బాగుందా మహి? ఎట్లుంది నాన్న? సూపరా? ఎవరు చేసినారు?
అమ్మ
అమ్మ చేసింది. దోశ తిని బడికి పో, సరేనా?
అమ్మ ఫుడ్
చెప్పు. నాకి జలుబు బాగుంది, కొంచెము వీడియో లేట్ అయింది, సారీ ఫ్రెండ్స్.
నాకు తెలుపు బాగుంది.
అందరికీ మంచి మంచి వీడియోసు పెడతాను.
పెట్టను.
ఇటు చూడ, ఇటు చూడు. నచ్చితే నా వీడియోసు
నచ్చితే నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి.
Bye friends.
Bye friends. Hello dosa తిన్నా. హలో దోశ తిన్నా.
నువ్వు దోశ తిన్నావా? ఇప్పుడు ఏం చేస్తున్నావు?
హలో దోశ తిన్నా.
టీవీలో ఏం చూస్తున్నావులే? హైడీ చూస్తున్నావా? నీకు హైడీ అంటే ఇష్టమా?
బామ్మ ఇంట్లో
బామ్మ వస్తుందా?
Mister Baker,
mister baker ఏంది?
Mister Baker,
mister baker పేరా? ఎవరిది? మేడందా?
ఆహా, మిస్టర్ బేకర్.
Mister baker.
ఇదేంది నాన్న?
పని శములు.
ఆయిందం, ఆముద ఆముదాలు ఆయిందం.
అయినా ఆంధ్ర ఆంధ్ర.
ఆముదం తేనె లెక్క ఉంటుంది కదా మహి. మహిగానికి నెత్తిలోకి కొట్టాల. ఎండాకాలము నెత్తి పెట్టుకుంటే చల్లగా ఉంటుంది కదా నాన్న, కదా? ఎట్లుంటుంది మహి? చల్లగా ఉంటుంది చెప్పు.
చల్లగా ఉంటుంది.
ఈడ నెత్తి మీద పెట్టుకుంటే
అమ్మ దాచేయి.
చేతి
అమ్మా
కూర్చో, ఇంకా అంటిస్తాను తీ, కూర్చో కూర్చో కూర్చో.
దెబ్బల్లో చూడు.
పోపా బ్రేక్ వచ్చిందిరా. నెట్ పెట్టుకుందిరా మహి, చల్లగా ఉంటుంది.
అమ్మా ఈవిడ పడాలి, ఈవిడ పడాలి.
ఏందో యువరాణి అంటదా?
ఆహా హైడి.
హైడి యువరాణి అని సాంగ్ ఉందా? రా ఫ్రెండ్స్,
ఫ్రెష్.
మేము మేటూరు పార్క్కి
నేను మేతడు బారికి దాడుతాడు.
పోయినప్పుడు డాడీ పిలుచుకోపోతాడు కదా.
లోకి గారు, లోకి గారు ఇచ్చన్న.
కాదు చెప్పు, నువ్వేం చెప్పాలనుకుంటే అది చెప్పు, చెప్పు.
లోకి గారు ఇచ్చన్న గారు మళ్ళీ ఆహా అబ్బా అడిగింది అన్నీ అక్క.
లోకిగాడు, విష్ణుగాడు, మళ్ళీ వీళ్ళందరూ ఎవరులే? మళ్ళీ ఎవరు?
అతికలే.
మళ్ళీ అంటే ఎవరు?
బాబాయ్.
అన్వికాక అక్క అంటే ఎవరు?
అరిని
అక్క
అరిని
అరిణి అక్క. లోకిగాడు అంటే ఎవరు?
అదికలే.
లోకిగాడు ఎవరు?
అన్న.
అన్న తమ్ముడా?
ఆహా అన్న.
నీక నీ ఎవరికి అన్న? నీకే అన్న. విష్ణుగాడు అన్న, నీకే అన్న.
అన్న.
చెప్పు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేను మెత్తడికి పాడికి పోతున్నా.
మళ్ళీ మళ్ళీ మేటూరు పార్క్కి పోతున్నావా? అప్పుడు పెద్ద వీడియో చేసి చూపి.
ఆహా నీలో బటర్ఫ్లై ఉంది,
ఏంది?
నీలో బటర్ఫ్లై ఉంది.
నీళ్ళల్లో బటర్ఫ్లై ఉండదు, ఫిష్ ఫిష్ ఉంటుంది.
విషయం ఉంటుంది.
ఆహా, బటర్ఫ్లై.
బటర్ఫ్లై ఉందా? ఎక్కడుంది?
పార్లో.
పార్కులో ఉందా? చూస్తావా? పార్కులో ఏమేమి ఉన్నాయి మహి?
టాబేలు టాబేలు.
తాబేలు ఉందా? వెరీ గుడ్, తాబేలు ఉంది, కరెక్ట్ ఉంది. ఇంకా
జిడ్డు జిడ్డు నీళ్ళలో జిడ్డు నీళ్ళలో
ఏంది? కాదు, స్నేక్ ఉన్నాయి.
చెక్కున్నాయి,
ఇంకా ర్యాబిట్స్ ఉన్నాయి,
ర్యాబిట్స్ ఉన్నాయి,
ప్యారెట్స్ ఉన్నాయి,
ప్యారెట్స్ ఉన్నాయి, ఫిష్ ఉన్నాయి, అది కూడా ఉయ్యాలు ఉన్నాయి, జారబండి ఉంది,
ఫిష్ ఉన్నాయి, ఇంకా ఉయ్యాళ్ళు ఉన్నాయి, జారే బండి ఉంది. ఇంకా
అది కూడా.
అర్థం కాలేదు కాదు, పార్క్లో ఉన్నాయి కదా ఇవన్నీ. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
అమ్మా, మేడం హరిని బండి చేసింది.
మేడం హైడీని బందీ చేసేసిందిలే. కాదు, నెక్స్ట్
అమ్మ అమ్మ లైక్ చేయండి, లైక్ పడపట్ట
షేర్ చేయండి,
చేయండి, లైక్ పడ పడపట్ట
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్
చెప్పండి చేయండి,
చేయండి, ఇంకా ఫాలో కండి
ఫాలో కండి ప్లీజ్ ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్స్. మళ్ళా మళ్ళా చెప్తున్నానని
మనం మళ్ళా చెప్తానని
కోప్పడద్దండి,
పడపడండి, అలగద్దండి.
అలగద్దండి. బాయ్.
బాయ్.
ఇటు చూడు.